హలో అందరికీ, ఈరోజు బెబ్బర్లతో వంట రాని వారు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. బెబ్బర్లని నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక 2 అవర్స్ అయినా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టినాక ఇలా చేతితో మెదిపితే ఇవి విరగాలండి. ఇప్పుడు మన గుడాలు రెడీ అండి. ఆ గుడాలతో పోపు వేద్దాము. ఇప్పుడు ముందు పోపు వేయడానికి ముందు కడాయి తీసుకొని కడాయిలో కొంచెం అంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. అలా లైట్గా వేగిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. మేమైతే కొంచెమే కారం వేసామండి, పిల్లలు తింటారు కదా. మీరు స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు కొంచెం ఎక్కువ కారం వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ, బొబ్బరి గుడాలు రెడీ అండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే బొబ్బరి గుడాలు రెడీ అండి. ఇప్పుడు మనం ముందు పక్కన తీసి పెట్టుకున్న గుడాలతో లడ్డు తయారీ విధానం చూద్దాం. మిక్సీ పట్టుకొని కొంచెం బరకగా పట్టుకోండి, మెత్తగా కాకుండా. అందులో కొంచెం బెల్లం యాడ్ చేసి కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటూ ఇలా ఉండలుగా చుట్టుకుంటే కొబ్బరి ముద్దలు రెడీ అండి. ఇలా పిల్లలకి ఇస్తే మంచిగా చక్కగా లొట్టలు వేసుకుంటూ తింటారండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? కామెంట్ చేయండి ఒకసారి. బాయ్.